అతను బీఎస్సీ వరకే చదివాడు.
అంటే ఇప్పుడు మినిమమ్.
వాళ్ళ నాన్న చాలా చిన్న ఉద్యోగం ఏదో అతను కష్టపడి చేసినోడు, ఏదో చెప్పారు, చిన్న ఉద్యోగం అతను.
అవును. హ్మ్. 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 అవును. అవును.
అతనికి ఇతనికేమి వీళ్ళకి మళ్ళీ పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివించలేదు అతను. త్రిబుల్ ఐటీలోను ఐఐటి, మామూలు బీఎస్సీ, బిఏలు బీకాములు.
చదివించలేరు గూడా. ఆ స్తోమత ఉండదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఈ జాబ్లోకి వచ్చేనాటికి బీకామ్, తర్వాత ఎంఏ చేశాను, లేకపోతే పీజీడీజీ చేశాను, లేకపోతే లా చేశాను.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
అయిన తర్వాత నా చదువులో నుంచి నేను చేసిన ఉద్యోగాల సంపాదన వల్ల ఇతనికి అది లేదు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అది. అవును.
బట్ ఆఫ్టర్ ఆల్ బీఎస్సీ చదివిన కుర్రోడికి ఇంత టాలెంట్ ఉందంటే నిజంగా నన్ను అడిగితే ఏ సైనిక వ్యవస్థలోకో తీసుకోవాలి అతన్ని, లేదా సైబర్ క్రైమ్ పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. అది. అవును. అది అవును.
అద్భుతంగా పనికొస్తుంది అతని టాలెంట్, దానికి పనికొస్తుంది.
హ్మ్.
చెడుదారిని పట్టాడు, చెడుదారిని పట్టాడు తప్పించి చెడిపోలా.
హ్మ్. యెస్. అవును. హ్మ్.
చెడుదారిని పట్టడానికి కారణం తన ఇది. ఎక్కడ ఇవాళ రోజున ఏముందండి, ఇవాళ ఒక పేదవాడి కుటుంబంలో పేదవాడికి సంబంధించి వాడు మందు దాగి అలవాటు పడిపోయి వాడి పెళ్ళాం కష్టపడి సంపాదించి పిల్లల్ని పోషిస్తున్నటువంటి రోజుల్లో, అదే సందర్భంలో మధ్యతరగతోడికి వీడు రాత్రి పగలు కష్టపడి ఇంటికెళ్ళి చేసిన భార్య ఎవరితో చూస్తుంది?
హ్మ్. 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 హ్మ్.
సినిమాల్లో ఉన్నటువంటి ఆ హీరో గారు చూపించే ఆ హీరోయిన్ గారి నగలు. సినిమాల్లో హీరో గాడు 24 గంటలు ఆవారాయదో లాగానే తిరుగుతుంటాడు.
హ్మ్. అంతే. హ్మ్.
కానీ వాడికి అకస్మాత్తుగా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చేస్తుంది, లేకపోతే కనుక అకస్మాత్తు కోటీశ్వరుడు అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
నిజ జీవితంలో ఇట్లా సాధ్యమవుతుందా? ఆ దరిద్రపు సినిమాలు చూసిన మనందరం ఈ యువత ఏం చేయాలి?
హ్మ్.
చదువు మానుకుని రేపు.